ఏ కాంగ్రీ ఏ ఇస్కలాయ రమేషన్ 2500 ఆనేగా ఆ సెంట్రల్ ఆఫీస్ తీసుకున్నారు ఏలే ఏడనా కూడా అవసరం ఉండదు ఏ సాలిక పేరు కండ్రు లావణ్య నమస్కారం కరపాధ్యాయులు ఇలా వాడ కాంగ్రెస్ పార్టీ నుంచి అత్తర గుర్తుకు ఓటేసి ఓట్లేసి గెలిపియాలి నన్ను గెలిపియగలరని కోరుతున్నాను అందర ఆశీర్వాదాలు ఉండాలి ప్రతి గ్రామ సర్పంచి అభ్యర్థిగా మా భార్య అయిన బండు లావణ్య గారిని బరిలో పెట్టినందుకున దీనికి నేను పెంబాతి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్క అభివృద్ధి పనులు ముందుండి చేస్తానని నేను మా గుర్తు కత్తెర గుర్తు ఆ గుర్తుకు అమూల్యమైన ఓడేసి అమ్మలు అక్కలు అందరూ ఊరు గ్రామ ప్రజలందరూ తరపున ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను ఎలాంటి అభివృద్ధి అని ఎలాంటి ఆటంకాలు కలగకుండా అభివృద్ధి పనులు ముందుంటానని నేను కోరుకుంటున్నాను అందరికీ నా చెల్లెలకు నా అన్న తమ్ములకు అందరికీ హృదయపూర్వక నమస్కారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బంరు లావణ్య సిద్ధులు గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబెట్టినాం పెంబర్తి గ్రామంలో చాలా బాగుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు చాలామంది కూడా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయినటువంటి వనరు నేను పన్నెండు వార్లకు పన్నెండు వార్ల వార్డు మెంబర్లను ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం ఎందుకంటే గతంలో ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు గ్రామ అభివృద్ధి లేదు అని చెప్పేసి గ్రామ ప్రజలు చాలామంది నమ్ముతున్నారు ఏదేమైనా ఈసారి పెంబర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి గ్రామ అభివృద్ధి చేసుకోవాలి మరో గంగదేవి పెళ్లి దాకా చేసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజలు స్పష్టంగా ఉన్నారు ఎదటి వ్యక్తి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా మేము తీసుకున్నా తీసుకోకుండా మేము ఇక్కడ గ్రామ అభివృద్ధి కావాలని చెప్పేసి యువత అడుగుతుంది గ్రామ ప్రజలు అడుగుతుంది కాబట్టి ఇండిపెండెంట్ కేయం బీఆర్ఎస్ పార్టీ కేయం కాంగ్రెస్ పార్టీకే ఇస్తామని చెప్పేసి గ్రామ ప్రజలు అందరూ స్పష్టంగా ఉన్నారు భారీ మెజార్టీతో బండు లావణ్య గారిని గెలిపాలని చెప్పేసి గ్రామ ప్రజల కోరుస్తున్నారు ప్రచారంలో భాగంగా ఈరోజు గ్రామ సందర్శన చేయడం జరిగింది అందులో భాగంగా పెంబర్తి గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున బంరు లావణ్య సిద్ధులు గారికి స్వాగతం పలికి ఆశ్రయించ జరిగింది అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము పూర్తి మద్దతు ఇచ్చి భారీ మెరుగుతో గెలిపిస్తామని వాళ్ళు వినియోగించుకోవడం జరిగింది ఎందుకంటే అంతకుముందు కూడా ప్రతాప్ రెడ్డి సార్ కానీ మా ఉన్న గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా మా ఉన్న అంబేద్కర్ నుంచి చేసిన వరకున్న రోడ్డు ఎంతో నిర్లక్ష్యంగా ఉండేది అటువంటిది ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం యాభై ఐదు లక్షలతోటి సీసీ రోడ్డు నిర్మాణం కూడా జరిగింది గతంలో కూడా అధికారంలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఇందిరామిల్లు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు కూడా పెంబత్తికి రాలేదు మరి ఆ దిశగా ఇప్పటికీ యాభై యాభై నుంచి యాభై ఐదు ఇల్లు కూడా ఇందిరామిల్ పెంబత్తికి రావడం జరిగింది మరి ఆ స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు మహిళలు సంక్షేమ పథకాలు కూడా మీరు అందరు చూస్తున్నారు వాటిని ఇంకా అమలు పరచాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బంధులావరణ గెలిపించాలని కాంగ్రెస్ శ్రేణులు కానీ గ్రామ ప్రజలు కానీ కృతనిశ్చయంతో ఉండి

నమస్కారాలు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి అవన్నీ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది అందులో భాగంగా పదకొండ వార్డు మెంబర్గా వార్డు సభ్యుడిగా నాకు బలపరచడం జరిగింది పదకొండ వార్డుకు అభివృద్ధి ఎలాంటిదైనా నేను ముందు చేస్తాను పదకొండు వార్డు నుండి నేను అభ్యర్థిగా చేస్తున్నా నా తరఫున పనులు అవన్నీ గారికి పదకొండు వార్డు నుండి కానీ గ్రామ ప్రజల నుండి కానీ అతడికి ఓట్లు మెజార్టీ చేసి గెలిపిస్తానని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు నేను ఎయిత్ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను మా ఊరి సర్పంచ్గా పోటీ చేస్తున్నామే బండ్రులావణ్య గుర్తు నాది నా నుండి తనకి ఫుల్ సపోర్ట్ గా ఉంటానని కోరుకుంటున్నాను నమస్కారం నా పేరు సాగర్ నేను పెంబర్తి గ్రామ పన్నెండవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నాకు స్టోల్ గుర్తు కేటాయించడం జరిగింది వార్డు సభ్యులందరూ స్టోల్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా నేను మీకు నిత్యం పన్నెండు వార్డులు అందుబాటులో ఉంటూ గ్రామ పంచాయతీ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే నిధులు కానీ కార్యక్రమాలు కానీ అన్నిట్లలో మీకు అండగా తోడుగా ఉంటూ వాటికి నేను వెళ్ళవేళ్ళగా సేవకుడిగా ఉంటానని మనవి చేసుకుంటున్నాను అలాగే మా సర్పంచ్ అభ్యర్థి గారు కద్దెర గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామాల్లో ఉన్న వార్డు సభ్యులందరినీ గెలిపించి సర్పంచ్ అభ్యర్థికి బలం చేకూర్చాలని ప్రజలందరినీ కోరుతున్నాను కోరుకుంటున్నాను